దేవుడు తన సేవకుణ్ణి ఎందుకు పుట్టించి ఎందుకు పంపిస్తా ఉన్నాడనంటే, మానవుడు తన జీవితంలో ఉన్న దుష్టత్వం నుంచి మళ్లించబడాలి. హల్లెలూయా. మనిషి ఎక్కడ ఉన్నాడు అని అంటే అక్కడ దేవుడు వాక్యం చెప్తున్నాడు, దుష్టత్వంలో ఉన్నాడని చెప్తున్నాడు. దుష్టత్వం అనగా, దుష్టత్వం అంటే ఏంటి? పాపము. మానవుడు పాపంలో జీవిస్తూ ఉన్నాడు, చెడ్డ పనులు చేస్తూ ఉన్నాడు, దేవునికి నచ్చని పనులు చేస్తూ ఉన్నాడు. దేవునికి ఇష్టమైన జీవితాన్ని మనిషి జీవించట్లే. మనిషి తన అనుదిన జీవితంలో ఎన్నెన్నో పాప పనులు చేస్తూ ఉంటే, ఎన్నెన్నో చెడ్డ కార్యాలు చేస్తూ ఉంటే, దేవుడు తన సేవకులను పంపించి వారిని వారి యొక్క ఆ చెడు అలవాట్ల నుంచి, పాపపు అలవాట్ల నుంచి మానవుణ్ణి తన యొక్క చెడు జీవితం నుండి, పాపపు జీవితం నుంచి విడిపించేటువంటి శక్తి కలిగినటువంటి దేవుని వాక్యాన్ని మానవునికి ప్రకటించడానికే దేవుడు తన సేవకుని పుట్టించి దేవుడు తన సేవకుల్ని పంపిస్తా ఉన్నాడు. హల్లెలూయా.